మాటలు ఆలకించావా? ఆరు మంది కొడుకులు సంపాద మనకు కలిగి, ఆరు మంది ఆ కొడుకులకు ఎక్కిన తనమే తొక్కిన తనమే పాలు.
మేము ఏడేడ కుప్పం దగ్గర ఉన్నాం, నువ్వేళ ఇప్పుడు చేసిందే?
ఈయనకి ఎప్పుడు ఫోన్ లే.
సరే దాని గురించి అడుగుతాలే.
లే, ఎవరు ఫోన్ ఈ టైమింగ్లో?
నా పెండ్లాం ఫోన్ చేసిందే, ఆ రాగిపిండి గలాస్ ఇచ్చింది లేదంటే ఎట్లా మాట్లాడు?
ఏమంటా పాడువా ఇస్తాంగిని పాడు నువ్వా?
నీకు అదేమలా వాడు తెమ్మని చెప్తే వాళ్ళ కొంపకెళ్ళ నువ్వు పోయింది.
పొద్దున్న అంత పొద్దున్న అంగల్లో తెరిచలేదమ్మా.
సరే సరే పాడు ఏందో.
పాడుతా ఉండు.
అయ్యో పాడు.
ఏయ్, నువ్వేమన్నా అద్దలాగా చేస్తాను నువ్వు?
ఆ మాట ఏమో నిజమే, నేనే అద్దె లేకుండా చేస్తాను. అది పాడు.
పాడుతా ఉండు. రాగి పిండి రా.
ఏమే
ఏంటమే నా కొంప ముచ్చాను నువ్వు?
రాగిపిండే పాడితేవా? Continue continue continue.
నువ్వు ఏంది
ఏమన్నా 2 గ్లాసులు రాగిపిండి.
పోండ్రా, మీరు ఎవరు వద్దా? ఏకి రారా మరి నువ్వు పక్కరా. ఏయ్, నువ్వు చాలా నన్ను అవమానపరుస్తున్నావు. నా ఇంటిలో ఇంక నీకు పని లేదు, స్థానం లేదు. నీకు దిక్కుని చోట పోయి బతుక్కో.
పని లేదా?
ఇంకా ఏడుంది పని నీకు? పో, ఖాళీ చేయి. లే
ఏడన్నా బతుకు.
ఆరు మంది కోటలు సంపాద పాలుగున్నారు. ఎక్కిన తనమే తొక్కిన తనమే ఎక్కడానికి ఏనుగులున్నాయి పాలుగున్నాలు, పండడానికి పాడి పనులున్నాయి పాలుగున్నాలు.
60 70 60 70 60 70 60 70 60 70 రానున్నా హోల్సేల్ రేటు 60 70 60 70 60 70 మంచి క్వాలిటీ చెప్పులున్నా 60 70 60 70 హోల్సేల్ రేటు లేరా 60 70 60 70 60 70.
నో నో నో, ఏమి పని?
మా చిన్నాగిరెడ్డి, మా ఇంట్లో నీకు పనే లేదురా, ఏడన్నా బతుకోపని చెప్పినాడు. అందుకు చెప్పులు వ్యాపారం చేసుకుంటాన పర్సల్లా 60 70 60 70 మంచి క్వాలిటీ.
నో నో, నాకు ఒక జత మెట్లు కావాలనా?
నీకా నీ సైజ్ ఎంత?
నాకు తెలియదు. నో
కాలు ముందరకు పెట్టు. మన అమ్మ ఏం కాలు పుట్టింది నా కొడక, 14 ఇంచీలు కాళ్ళు కదరా, ఏడ తెచ్చేది నేను? ఉండు సైజ్ చూసి చెప్తా.
నో, అట్లా కొడితే అట్లా అయితే
కాదు, గట్టిగా తగిలితే 14 ఇంచీలు, చిన్నగా తగిలితే 3 ఇంచీలు.
అట్లా
గట్టిగా తగిలినాయి 14 ఇంచీలు లేవు పో.
గట్టిగా తగిలా.
60 70 60.
ఎవరు నీతో? నువ్వేం మనిషి ఎవరు నువ్వు అట్లా ఎత్తుకుంటాడు?
నువ్వు పని వద్దంటివి కదా, చెప్పులు వ్యాపారం చేసుకుంటాను, ఇంకేం చేస్తావు?
పని అవుతుంటే ఇంత బతుకు బతికి ఇప్పుడు నువ్వు చెప్పుల వ్యాపారం చేస్తానంటే నాకు అవమానమరా. నువ్వు నా ఇంట్లో ఉందిలే, వాడిని పిలిచి ఇచ్చి పంపించు.
ఇప్పుడు ఈ వ్యాపారం వద్దా?
వద్దు వద్దు, పని గ్యారెంటీ.
పని గ్యారెంటీ కదా. చూడు మంచి క్వాలిటీ చెప్పులు ఉన్నాయి.
ఎవరు చెప్పులే నిందే, ఎవరు తన చెప్పులే నిందే?
రామా ఇంకేం చేసేది రామా,
ఆంజనేయ స్వామి మాత్రం ఉంగటం చెప్పులు తెచ్చుకొని.
రేపు నువ్వే తీసేయాలి ములబాగిల్లా. ఏ పెద్దయ్యప్ప, చిన్నాగిరెడ్డి పని ఏడే గ్యారెంటీ ఇస్తానన్నాడు.
ఓయ్
దా ఈ చెప్పులు వేసుకొని ఈ సంవత్సరం బతుకోప గొర్రెలేక పోతావు కదా.
పాత
పెద్దయ్యప్ప, ఆ గుడికాడ ఎత్తుకొచ్చిన మెట్లతో కొడతారు, ఆడ మట్టంగా అయిపో ఎత్తుకొని మోపుగా పోతాడు పాపమా.
బాబా కొండమ్మదేవి,
ప్రాణేశ్వర.
స్వామీజీ మాదిరి కొట్టాలి ఇంకా ముందర మేల్కొంటే.
మా బ్యాగులే చెప్పిన పుల్లా 6 మంది కొడుకులు సంపద, 6 మంది కోడాళ్ళు సంపద, ఎక్కినా తనమే తొక్కినా తనమే, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గుర్రమ్మలు, పండడానికి పాన్పులు, కూర్చోని కుర్చీలు కలవు కదా.
అవును కదండి, అవును అవును కదండి.
అయినను ఏడు ఏడు కడ మేడల్లో నువ్వు దుఃఖిస్తున్న కారణములేమిటి దేవి?
మేడల్లో మరి అలాగనే తెలుపుతున్న హాలకిచ్చండి ప్రాణేశ్వర.
అలాగనే భార్య.
గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ
గోవిందా గోవిందా ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలమండి నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
ఎన్ని ఉన్నా కానీ ఏమి
గోవిందా
పాల్గొండాలోనా
గోవిందా కులముద్ధరించను 6 మంది కొడుకులు కలిగారు, మనకు కొడుకులు కలిగారు. గోవిందా గోవిందా 6 మంది కొడుకుల సందున ఆడబల లేదే, నాకు ఆడబల లేదు. గోవిందా గోవిందా ఆడబల సంతానమునదా మనకే గవలెను, నాద నాకే కావలెను. గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ. గోవింద నాదా ప్రాణేశ్వర, వెళ్ళడానికి రాజ్యం ఇక్కడ బంగారు టకటలు కొలమ చెప్పున 6 మంది కుమారుల సంపద మనకి కలిగి ఉన్నా గాని 6 మంది కుమారుల సందన ఒక హాడబాల సంతానము లేక నేను మన పాల్గొండా పరిపట్నంలో చింతబోతున్నాను కదా ప్రాణేశ్వర.
బాబా కొండ మరావి. సరే. కానీ లేక బాబా కొండ మరావి, ఇందరికేమైనా తగువైన యోచన తెలపగలవా?
నాదా, మన ఇలవేల్పు దైవమైన శ్రీకాద్రి నరసింహస్వామికి 300 రూపాయలు ముడుపులు కట్టి ముక్కోటి దేవతలకు పూజలు చేసినా గాని యా ఒక్క దేవదేవుడైనను కరుణించి మనకు ఒక్క హాడబాల సంతానం ఇచ్చినేమో కదండి ప్రాణేశ్వర.
అవును. ఆహా, నీ ఆజ్ఞాచారమే. ఆలస్యం లేక ఇప్పుడే విలవేటి రాజ్యములకు బయలుదేరదాము దేవి.
అలాగనే బయలుదేరిపోదాం పదండి ప్రాణేశ్వర.
అలాగనే భార్య.
అలాగేనండి.
పేరు గల్ల చిన్నాకి రెడ్డి రాపై 1 2 3 మడల్లనే చిన్నాకి, 2 3 5 మడల్లనే చిన్న అరణ్యవాసము చారవస్తరు భార్య భర్తలు పాములా కూర పాలు పోస్తాడు చిన్నాకి, సీమలా కూర చక్కెర పోతా చిన్నాకి చిన్న గుట్లే అడుగు అడుగురా అన్నదానములు రెడ్డే చేయి పెళ్ళి లేని పేద బ్రాహ్మల కల్లా పెళ్ళే చేతునురా ఎన్ని నామూలు నోసిన గాని ఆడబాల లేదు, ఎన్ని పూజలు చేసిన గాని ఆడబాల లేదు. బాబా కూడా మరేవి.
ఆ నడువజాలనే నేను నడువజాలను, ఆ ఈ గోరండడవిలో ఈ ముండ్ల పొదలలో.
ఆ ఈ ఘోర నడవిలో ఈ ముండ్ల పొదలలో నడువజాలనే నేను నడువజాలను. ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలల్ల తీసనే, ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలల్ల తీసనే, ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. చూపవా దారి చూపవా, దారి చూపి నా మనసు పరవశింపజేయవా. నడువజాలనే నేను నడువజాలను. ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలల్ల తీసనే, ఆ కదరి కోవిల పురణి వాస కరుణ పదా చూపవా, నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా. చూపవా దారి చూపవా, దారి చూపి నా మనసు పరవశింపజేయవా. నడువజాలనే నేను నడువజాలను, నడువజాలనే నడువజాలను. ప్రాణేశ్వరా, మరి అలాగనే ఆలకించదని ఆలకించండి నాదా.
బాబా కొండమ్మదేవి. అలాగనే భార్య.
గోవిందా, నడువలేను నేను నడవాలేను నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా గోవిందా, నడచిన కాళ్ళు తడబడిన ఈ ఎడవిలోనా, అయ్యో నా ప్రాణనాదా.